అంటే మోదీని మరోసారి గెలిపించాలని నిజామాబాద్ MP Dharmapuri Arvind అన్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో నిర్వహించిన విజయ సంకల్ప యాత్రలో ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణతో ఎంపీ అరవింద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలకు కేంద్రం నిధులు ఇస్తోందని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్ర నిధులను పక్కదారి పట్టించిందని ఆరోపించారు. ఆర్మూర్ నుండి మంచిర్యాల వరకు జాతీయ రహదారి నిర్మాణం కోసం 3,200 కోట్లు కేటాయించినట్లు తెలిపారు.
మీరు పొయ్యి అంటించుకుంటారు కదా, ఉజ్వల కనెక్షన్ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీకు 400 రూపాయలు సబ్సిడీ తోటి సిలిండర్ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీ పోరగాళ్ళు పోయి మైనారిటీ స్కూళ్ళలో చదువుతున్నారంటే దానికి ఫండింగ్ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఈడు మొన్నటిదాకా కేసీఆర్ ముసలోడు షాదీ ముబారక్ పైసలు నేను ఇస్తా అంటున్నాడు, అది కూడా అబద్ధమే. మైనారిటీ వెల్ఫేర్ ఫండ్ కేంద్రంకి వెళ్ళి వచ్చే పైసలకి వెళ్ళి షాదీ ముబారక్ అని ఇస్తున్నాడు. ఇవన్నీ ఇచ్చుకుంటా మళ్ళా ముస్లింలు ఉండే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి మీకు రుణాలు నరేంద్ర మోడీ ఇస్తున్నాడు, రుణం మీద సబ్సిడీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. నరేంద్ర మోడీ రుణం తీసుకోకపోతే మొన్న కూడా అన్నా మళ్ళంటున్నా, జహన్నుమ్ మే జాతే జన్నత్ హాసిల్ కర్నా హై తో మోదీ కా రిన్ చుక్తా కరియే.